శ్రీమాత్రే నమః. శివుడైనా బ్రహ్మ అయినా విష్ణువైనా పరాశక్తి ప్రేరణ చేతనే వారు చైతన్యవంతులవుతుంటారు. ఈశ్వరుడిలో శక్తి చేరకపోతే అతను చైతన్యం కాలేడు. ఎంతో పుణ్యం చేయడం వల్లనే వారికి ఆ శక్తి వచ్చింది. సౌందర్యలహరి చదవాలన్నా, చదివించాలన్నా, శ్లోకాల అర్థం తెలుసుకోవాలన్నా, పరాశక్తి పాదమహిమ అర్థం చేసుకోవాలన్నా ఎంతో కొంత పుణ్యం ఉండి తీరాలి. అంటే అసలు సౌందర్యలహరి పుస్తకం తీసి చదవడం మొదలుపెట్టామంటేనే అమ్మవారి దయ మన మీద పడినట్టుగానే భావించాలి. ఆ పుణ్యం లేకపోతే అసలు సౌందర్యలహరి గురించి ఆలోచన కూడా రాదు. సౌందర్యలహరి పుస్తకం మన ఇంట్లో ఉన్నా కనీసం తెరవనన్నా తెరవలేము. నా మటుకు నేను సౌందర్యలహరి గురించి తెలుసుకుంటానని కానీ, ఇలా చెబుతానని కానీ ఏనాడు కలలో కూడా అనుకోలేదు. ఇది సంప్రాప్తమైనది అంటే ఖచ్చితంగా ఒక పుణ్యఫలం, అమ్మ దయ అంతే. సౌందర్యలహరిలోని రెండవ శ్లోకంలో అమ్మవారి పాదాలకున్న మహత్యం ఎంతో అందంగా వివరించారు శంకరాచార్యుల వారు. అమ్మవారిని చూడటం ప్రారంభించగానే ముందుగా ఆ తల్లి పాదాలను దర్శించాలి. ఆ తరువాతనే దృష్టి పైకి సారించాలి. ముఖ సౌందర్యం, ఆ తల్లి చల్లటి నగుమోము, మాత కేశ సౌందర్యం ఇవన్నీ తరువాత తిలకించి పరవశించాలి. అందుకే శంకరాచార్యుల వారు అమ్మవారి పాదాలకున్నటువంటి అద్భుత శక్తి గురించి ఈ రెండవ శ్లోకంలో వివరించారు. ఆహా, అమ్మవారి పాదాలు ఎంత కోమలంగా ఉన్నాయి. ఓహో, అవి పద్మదళాలలాగా శోభిస్తూ ఉన్నాయి. అమ్మవారు నివసించే మణిద్వీపంలో కదంబ వృక్షాలు అనేకం ఉంటాయి. వాటి పువ్వుల యొక్క పరాగ రేణువులు అమ్మవారి పాదాలకు అంటుకున్నాయా అన్నట్లుగా ఉన్నాయట అమ్మవారి యొక్క పాదాలు. అమ్మ పాదాలకు అంటుకోవడం వల్ల ఆ పరాగ రేణువులు ఆ ధూళి కణాలకు అత్యద్భుత శక్తి వచ్చేసిందట. అందుకే వాటిని శిరస్సున ధరించగలిగితే బతుకు ధన్యమైనట్లే. ఆ ధూళి కణాలకు ఎంతటి శక్తి ఉన్నదో శంకరుల వారు ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. అలాంటి ధూళి కణాలను ఒకటి రెండు శిరస్సుపై ధరించటం వల్ల కలిగినటువంటి అపార శక్తితో విష్ణువు తనకు అప్పగించినటువంటి విధులను నిర్విఘ్నంగా చేయగలుగుతున్నాడట. అంతేకాదు, ఆ పాద రేణువులను శిరస్సున ధరించి బ్రహ్మ సృష్టిక్రమం సక్రమంగా నిర్వహిస్తున్నారు.
ఇక శివుడు సంగతి వేరే చెప్పాలా? అర్ధనారీశ్వరుడాయే. శివుడు వేరు, శక్తి వేరు కారు కాబోరు. ఒక్కొక్కసారి శక్తి శివునిగా మారుతుంటుంది. తాను తలచిన కార్యక్రమం పూర్తి కాగానే మరలా శక్తిగా రూపుదాలుస్తుంటుంది. పరాశక్తి పాదరేణువులనే భస్మంగా పరమశివుడు ఒళ్ళంతా పట్టించుకుని తన కార్యక్రమాలను నిరంతరాయంగా కొనసాగిస్తున్నాడు. ఈ భావం వచ్చేలా రాశారు ఈ రెండవ శ్లోకాన్ని శంకరాచార్యుల వారు. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాణ వికలం వహిచ్చేనం సౌరి కథమపి సహస్రేణ శిరసాం అరహ సంక్షుద్వైనం బసితో భజతి ధూళన విధం. ఈ రెండవ శ్లోకంలో శంకరాచార్యుల వారి కవిత్వం ఎంత సుందరంగా ఉన్నదో తెలియపరుస్తున్నది. ఒక్కొక్క శ్లోకం చదువుకుంటూ పోతుంటే సౌందర్యలహరి అన్న పేరు ఎందుకు పెట్టారో మనకు అర్థమవుతుంటుంది. అమ్మవారు పరమ సౌందర్య దేవత. కవిత్వం సౌందర్యభరితం. ప్రతి శ్లోకం ఒక లహరి అంటే ప్రవాహం. సౌందర్య ప్రవాహంలో భక్తుని ఈదులాడించే అద్భుతమైనటువంటి గ్రంథాన్ని శంకర దేవుల వారు మనకు అందించారు. ప్రతి శ్లోకం చదువుతుంటే మనకు ఆ చల్లని తల్లి దర్శనమివ్వాలి. ఇదే శంకరుల వారి కోరిక, తపన. అందుకు తగ్గట్టుగానే శ్లోకాల్లో అనంత అర్థాన్ని, అమిత సౌందర్యాన్ని నింపారు. ఈ శ్లోకమే తీసుకోండి. ఇందులో అమ్మవారి కోమల పాదాలకు పరాగరేణువులు అంటుకున్నాయట. వాటిలో ఏ రెండో మూడింటినో తీసుకుని బ్రహ్మ తన శిరస్సును ఉంచుకోవడం వల్ల తన పనులను అత్యంత అద్భుతంగా చేయగలుగుతున్నాడట. అలాగే విష్ణువు, శివుడు కూడా. త్రిమూర్తులే అమ్మవారి పాదరేణువులకున్న శక్తితో ఈ లోకాలను తమకు అప్పగించినటువంటి పనులను సవ్యంగా చేయగలిగే శక్తి పొందుతున్నారంటే ఇక మనబోటి సామాన్యుడు ఎంత? అందుకే మనం అమ్మవారి పాదాలను విడువకూడదు. అమ్మ పాదమహత్యం తెలుసుకుంటే చాలు, మనకు సర్వత్రా విజయం సంప్రాప్తిస్తుంది. బీజాక్షర మిళితమైనటువంటి ఈ శ్లోకాన్ని రోజూ పఠిస్తూ అమ్మవారి పాదాలను మనసులో నింపుకునే వారికి అన్ని శుభాంచలు తీరతాయని వేరుగా చెప్పనక్కర్లేదు. ఈ శ్లోకంలో విష్ణువుని సౌరి అనేటువంటి పదంతో సూచించారు శంకరుల వారు. శౌరి అంటే వెయ్యి పడగలున్నటువంటి ఆదిశేషుడు. అయితే శౌరి అన్న శ్రీహరి అన్న ఒకటే అని పండితులు చెబుతున్నటువంటి మాట.
శ్లోకంలో పాంసు అన్న మాట ఉన్నది కదా. పాంసు అంటే ధూళి అని అర్థము. అమ్మవారి పాదాలకు అంటుకున్నటువంటి కదంబ వృక్ష పూల పొప్పిడి రేణువులే ఇక్కడ ధూళి కణాలుగా భావించాలి. లలితా సహస్రనామాల్లోని మూడు వందల ఇరవై మూడులో ఐదు రకాల పవిత్ర వృక్షాల యొక్క ప్రస్తావన ఉంది. వాటిలో కదంబ చెట్టు ఒకటి. సౌందర్యలహరి చదువుతుంటే లలితా సహస్రనామాల్లోని అనేక నామాల ప్రసక్తి వస్తూ ఉంటుంది. జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. అంటే లలిత పారాయణం చేసినా సౌందర్యలహరి చదివినా ఒకటే. సౌందర్యలహరి కవితా ప్రవాహంలో తేలియాడిస్తుంటుంది. మరో శ్లోకం గురించి నాకు తోచిన రీతిలో చెప్పడానికి ప్రయత్నించే వరకు మీ తుర్లపాటి నాగభూషణరావు. సెలవా మరి.